ఓం అరుణాచలేశ్వరాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు రమణాయ నమః. అరుణాచల అన్నపూర్ణ ఆశ్రమం నుంచి మీ అరుణాచల ఉదయస్వామి మీ అందరికీ అరుణాచల ఆలయంలో ఇస్తున్నటువంటి ఈ యొక్క బొట్టు కాటుక, అంటే ఇది గిరిపై 11 రోజులు వెలిగినటువంటి ఇది కాటుక. ఇది ఎవరైతే ఎవరింట్లో అయితే ఈ కాటుక ఉందో, ఎవరి నుదుటిని ఈ కాటుక ఎవరైతే బొట్టు కింద పెట్టుకుంటారో వారికి నరదృష్టి, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఆ కుటుంబంలో ఉంటుంది. కావున ఇది అరుణాచల అన్నపూర్ణ ఆశ్రమానికి అన్నప్రసాద వితరణ కోసం ఇచ్చినటువంటి భక్తులకి, అలాగే భూదానం చేసినటువంటి భక్తులకి, అలాగే ఈ ఆశ్రమం కోసం సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి భక్తునికి అందించాలనే సంకల్పంతో మీ ముందుకు వచ్చాను. మీరందరూ చేయవలసింది ఏంటంటే, ఇటువంటి ఒక కవర్ తీసుకుని మీ పూర్తి అడ్రస్ ఉన్నటువంటి ఇటువంటి కవర్ని నాకు, నేను ఒక ఈ అడ్రస్ చెప్తున్నాను, ఈ అడ్రస్కి మీరు పంపించినట్లయితే ఈ కవర్లో మీరు పంపించినటువంటి ఈ కవర్లో ఈ ప్రసాదాన్ని ఇలాగా పెట్టి మీకు అందించడం జరుగుద్ది. దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రసాదం అందేటటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఆ కవర్కి పోస్టల్ స్టాంప్ కూడా అంటించి మీ అడ్రస్తో ఒక ఎన్వలప్ కవర్ని వేరే ఎన్వలప్ కవర్తో మాకు చేరేటట్టు ఏర్పాటు చేయండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇక ఈ కవర్లు అందించినటువంటి వారందరికీ, ఈ భక్తులందరికీ మొదటి విడతగా ఈరోజు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అందరూ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎవరు కూడా రాలేదన్న మాట లేకుండా మీరు వాట్సాప్ ద్వారా మీరు తెలియపరచండి. ఏదన్నా విషయం తెలియపరచాలనుకుంటే, లేదనుకుంటే మేము ఇలాగా నెల నెల పంపిస్తుంటామండి అన్నప్రసాదానికి అన్నవారికి. ప్రతి నెల ఇప్పటి నుంచి ప్రతి నెల కూడా వారికి స్వామివారి యొక్క విభూది, అమ్మవారి యొక్క కుంకుమ, ఒక రక్ష ఒక కంకణం కూడా పంపించడం జరుగుతుంది. ఇలా ప్రతి నెలలోని అన్నప్రసాదం విరాళాలు ఇచ్చేటువంటి భక్తులు ఈ నంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క ప్రతి నెల మీకు ఎంత ఇవ్వగలిగితే అంత మీ శక్తానుసారం మాత్రం ఇవ్వండి. దీనికి ఎంతమందికి ఎంత అవుతుంది లేదా అంతమందికి అంత అవుతుంది అనే ప్రస్తావనే లేదు. మీరు ఎంత విరాళం అందించాలనుకున్నా మీ విరాళాన్ని పంపించవచ్చు. ఓం అరుణాచలేశ్వరాయ.